Hi, welcome back to Mana inti muchatluRB- channel. Independence డేకి లాంగ్ వీడియో చేశాం కదా, సో అప్పుడు ఆ గ్రౌండ్లో మనము గేమ్స్ ఆడాము చాలా అని చెప్పగా ఆ గేమ్స్ అన్నిటికీ కూడా వచ్చిన మెడల్స్ ఇవే చూపిస్తా ఉంటుంది. ఇక్కడ కాలేజీలో అయితే ఏవో గేమ్స్ జరుగుతూనే ఉంటాయి, ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అట్లా జరుగుతూనే ఉంటాయి. స్టేడియం ఎదురుగా ఇంకా బాస్కెట్ బాల్ కోర్ట్ అవన్నీ కూడా ఉంటాయి. ఇంకా కొన్ని షీల్డ్స్ మిస్ అయ్యాయి. కాలేజ్ తరపున ఎక్కువ ఆడుతుంటాము. బ్యాడ్మింటన్ ఒకటి వచ్చి, వాలీబాల్ ఇంకోటి వచ్చి, టెన్నికాయిట్ ఒకటి, క్యారమ్స్, అట్లా different different indoor outdoor games అన్నింటికి కూడా వచ్చినవే. మా చెల్లెలు కూడా గేమ్స్ చాలా బాగా ఆడుతుంది. తను నేషనల్ ప్లేయర్ హాకీలో, కబడ్డీలో. ఈ మెడల్స్ అన్నీ తనకే వచ్చినవి. నాకు షీల్డ్ మాత్రమే, తినకన్ని మెడల్స్ కొన్ని షీల్డ్స్ అట్లా వచ్చాయి. మా నాన్న అన్నిట్లో బాగా సపోర్ట్ చేస్తారు బాగా ఆడాలని. ఈ షీల్డ్ ఏంటంటే ర్యాప్సోడీ షీల్డ్ అనమాట. ఇది వచ్చేసి డ్యాన్స్కి ఫస్ట్ ప్రైజ్కి వచ్చింది. ఎవ్రీ ఇయర్ త్రీ డేస్ జరుగుతుంది మా కాలేజ్లో. త్రీ డేస్ కల్చరల్స్, గేమ్స్ అన్ని హాల్స్. బయట కాలేజ్ వాళ్ళు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ప్రైజెస్ కూడా ఉంటాయి. త్రీ డేస్ పండగలాగా జరుగుతుంది. ఇక్కడ మా నాన్న ఇక్కడ కృష్ణుడి వేషం, ఇక్కడ వచ్చేసి కీచకుడి వేషం. మా నాన్న కూడా చాలా షీల్డ్స్ అట్లా వచ్చాయి. అవన్నీ ఇటు పక్క పెట్టాం రైట్ సైడ్. కొందరు అమ్మాయిలకి ఎందుకు ఇట్లాంటి గేమ్స్ అంటారు, కానీ మా నాన్న అన్నీ నేర్చుకోమంటారు.